ఇంట్లో వాస్తు దోషం ఉన్నా కూడా ఏదైనా కూడా అనారోగ్య సమస్యలు, ఆర్థిక నష్టం వస్తుంది, డబ్బులు అనేది నిలబడవు, నీళ్లలాగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. మరి ఆ వాస్తు ప్రకారం మీ ఇంట్లో డబ్బు నిలవాలంటే ఏం చేయాలనేది ఇప్పుడు చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
ఇప్పుడు నేను చెప్పే చిన్న చిన్న ఈ వాస్తు పనులు అనేది చేసుకుంటే ఇంట్లో డబ్బుల ప్రవాహం ఉంటుంది, అది స్థిరంగా ఇంట్లో ఉంటుంది. సో మీరు ఉదయం లేచిన వెంటనే నీటిలో పసుపు వేసుకొని తమలపాకుతో ఇల్లంతా అది చిలకరించండి. లేదు గంగాజలం ఉంటే గంగాజలం కూడా చిలకరించండి. ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తులు అనేది తొలగిపోతే వాస్తు దోషాలు అనేది ఉండవు. ఇంకా దక్షిణం వైపు నిద్రపోవాలి అనుకునే వాళ్ళకి దక్షిణం వైపు తల పెట్టుకొని నిద్రపోతే నిద్రలేమి నుంచి బయటపడతారు. మీ స్వభావంలో కూడా మార్పు వస్తుంది. కాబట్టి నిద్రపోయేటప్పుడు ఖచ్చితంగా కూడా దక్షిణం సైడు తల పెట్టుకొని నిద్రపోవడానికే ప్రయత్నించండి. ఇక ఇంట్లో ప్రధాన ద్వారానికి అంటే ఇంటిలో ఎక్కడైనా కూడా రెండు వైపులా అశోక చెట్లను నాటడానికి ప్రయత్నించండి. వంశం అభివృద్ధి చెందాలి, సంతానం కావాలి అనుకున్న వాళ్ళు ఈ అశోక చెట్లను ఇంట్లో పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. అలాగే ఈశాన్యంలో అసలు చెత్త ఉంచకూడదు, భారీ వస్తువులు కూడా ఉంచకూడదు. ఈశాన్యంలో బ్రహ్మ ముహూర్తంలో మంచి శుభ సమయాన్ని చూసుకొని స్ఫటిక శ్రీ యంత్రాన్ని అనేది ఏర్పాటు చేసుకోవాలి. లక్ష్మీదేవికి ప్రతీక అయిన ఈ స్ఫటిక శ్రీ యంత్రాన్ని పఠిస్తే మీకు వాస్తు దోషాలు అనేది తొలగిపోతాయి. అలాగే ఇంట్లో ఎండిపోయిన పువ్వులు కానీ ప్లాస్టిక్ పువ్వులు కానీ ఇలాంటివి అస్సలు పెట్టకండి. కుండీల్లో ఒకవేళ పువ్వులు వాడిపోతే కొత్త వాటిని తీసుకొచ్చి పెట్టండి. ఈశాన్యంలో తులసి మొక్కను నాటండి. ప్రతిరోజు తులసి మొక్కకు దీపం వెలిగించడం, సాయంత్రం వెలిగించి పెట్టడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది, కుటుంబంలో శాంతి సంతోషం కూడా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా మంచం లోపల కానీ పరుపు లోపల కానీ దిండు అనేది కింద పెట్టకూడదు. ఇలా చేయడం వల్ల అశుభంగా పరిగణిస్తారు. పూజ గదిలో ఆవు నెయ్యితో దీపం వెలిగించి గంట మోగించాలి. అలాగే ఎప్పుడూ కూడా శంఖాన్ని ఇంట్లో ఊదితే చాలా మంచిది. చీపుర్ని తలుపు దగ్గర ఉంచకూడదు. ఇలా ఉంచితే వాస్తు దోషాలు వస్తాయి, డబ్బు ఇంట్లో నిలబడదు. ఈ చిన్న పరిహారాలు చేయండి, అంత మంచి జరుగుతుంది. వీడియోని షేర్ చేయండి.